Hello guys, welcome to Hit T V. So ఈరోజే నారా రామ్మూర్తి నాయుడు గారు చనిపోవడం జరిగింది. సో కొన్ని రోజుల క్రితమే వాళ్ళ అబ్బాయి ఎవరైతే నారా రోహిత్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎంగేజ్మెంట్ అవ్వడం జరిగింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయనకి హెల్త్ ఇష్యూస్ వల్ల ఈరోజు ఏఐజీ హాస్పిటల్లో మరణించడం జరిగింది. సో ఓవరాల్గా రామ్మూర్తి నాయుడు గారు అసలు ఎవరు, ఎక్కడ జన్మించారు అనేది మాకు పూర్తి వివరాలతో చెప్తాను. రామ్మూర్తి నాయుడు గారు నైన్టీన్ ఫిఫ్టీ టూలో జన్మించారనమాట. సో నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుత సీఎం ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు ఆయన సొంత బ్రదర్ అని అనుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇదే రామ్మూర్తి నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో first time nineteen ninety four first time ఎమ్మెల్యేగా గెలిచారు చంద్రగిరి నియోజకవర్గంలో. అదే నియోజకవర్గంలో అక్కడ నుంచి ఇంకా nineteen ninety nine I mean పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది దాకా అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, అక్కడ ఎమ్మెల్యేగా పరిపాలించారన్నమాట. దాని తర్వాత మళ్ళీ ఆయన ఎలక్షన్లో పోటీ చేయడం కానీ, మళ్ళీ ఎలక్షన్ ఆయన ఓడిపోవడం కానీ, సో ఇవన్నీ జరిగింది. ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రామ్మూర్తి రామ్మూర్తి నాయుడు గారు కానీ వాళ్ళిద్దరు కొన్ని విభేదాల వల్ల సో వాళ్ళిద్దరు కొంచెం దూరంగా ఉంది. దూరం కొన్ని పరోక్షంగా కొన్ని నెలల పాటు కాంగ్రెస్ కూడా హెల్ప్ చేశారు అన్నారు ఇదే రామ్మూర్తి నాయుడు గారు. సో రామ్మూర్తి నాయుడు గారు ఇలా ఈ సెగ్మెంట్ ఇలా చేసుకుంటూ వెళ్ళారు. దాని తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ క్లోజ్ అవ్వడం కానీ, మళ్ళీ నారా రోహిత్ గారు మళ్ళీ సినీ రంగాలకి రావడం కానీ, సో ఈ మొత్తం బాగానే ఉంది. సో ఇరు ఫ్యామిలీ, ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ గారు కానివ్వండి, ఇప్పుడు నారా ఫ్యామిలీ, వీళ్ళిద్దరు బాగానే సత్సంబంధాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈరోజు మనం చూసుకున్నట్లయితే రామ్మూర్తి నాయుడు గారు ఈరోజు చనిపోవడం జరిగింది. సో వేరేస్ మనం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినైతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఢిల్లీ టూర్లో ఉన్నారు. ఢిల్లీ టూర్ నుంచి మళ్ళీ మహారాష్ట్ర ఎలక్షన్ ఏదైతే మహారాష్ట్ర ఎలక్షన్ జరుగుతున్నాయో అక్కడ ప్రచారానికి వెళ్లాల్సి ఉంది. కాకపోతే అది ప్ర ప్రచారం రద్దు చేసుకొని మళ్ళీ ఆయన నారావారిపల్లి ఏదైతే చంద్రగిరి నియోజకవర్గం అక్కడికి అక్కడ రా రావడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ అక్కడ రావడం జరుగుతుంది. అండ్ లోకేష్ గారు ఇప్పుడు హైదరాబాద్లో ఉండడం జరిగింది. సో ఏదైతే బాడీని తీసుకెళ్ళి మళ్ళీ చంద్ర నారావారి పల్లెకి తీసుకురా తీసుకెళ్ళడం జరుగుతుంది. సో దాదాపుగా రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈ సెగ్మెంట్లో ఎప్పుడైనా సరే అంత్యక్రియలు స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో దీనికి చాలామంది సినీ ప్రముఖులు కానీ రాజకీయ నాయకులు కానీ నివాళులు అర్పి అర్పించడం జరుగుతుంది. ఇది హాస్పిటల్స్లో కానీ, I mean social media వేదిక కానీ, సో ఇలాంటి ట్వీట్స్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే రామ్మూర్తి నాయుడు గారు ఇక మనకు లేరని చెప్పుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇదే రామ్మూర్తి నాయుడు గారు పాతదేం తర్వాత మళ్ళీ అంత్యక్రియలు అయిన తర్వాత లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానీ మళ్ళీ అమరావతి రావడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మహారాష్ట్రకి వెళ్ళే అవకాశమే లేదు, అంటే రద్దు చేసుకున్నారు అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా అది రద్దు అయిపోయినట్టే. అండ్ ఇప్పుడు నారావారిపల్లె ఏదైతే ఉందో అక్కడికి తీసుకెళ్ళి అక్కడ అంత్యక్రియలు చేయడం జరుగుతుందన్నమాట. సో రేపు ఏదైతే అంత్యక్రియలు ఏదైతే అవి మొత్తం సాంప్రదాయబద్ధంగా జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరూ లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మళ్ళీ అమరావతికి రావడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ పరిపాలన మళ్ళీ స్టార్ట్ చేశారు. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారిది మహారాష్ట్ర టూర్ ఏదైతే ఉందో అది మొత్తం క్యాన్సిల్ అయిందని చెప్పుకోవచ్చు. అండ్ ఈరోజు రేపు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ రావడం జరుగుతుంది. అండ్ రేవంత్ రెడ్డి గారు కూడా నివాళులు అర్పించడం జరిగింది. సో రామ్మూర్తి నాయుడు గారిది ఏదైతే ఈరోజు మరణానంతరం సో నా నారా ఫ్యామిలీలో కానీ నందమూరి ఫ్యా ఫ్యామిలీలో కానీ అదొక విషాదం అని చెప్పుకోవచ్చు. చాలామంది రేపు జూనియర్ ఎన్టీఆర్ గారు కానివ్వండి చాలామంది అక్కడ రావడం జరిగింది నారావారిపల్లికి. సో ఓవరాల్ ఇదేనమాట మొత్తం రామ్మూర్తి నాయుడు గారిది బయో బయోగ్రఫీ ఇది. ఈవెన్ రామ్మూర్తి నాయుడు గారు చిన్న ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రామ్మూర్తి నాయుడు కానీ వాళ్ళిద్దరికి టూ త్రీ ఇయర్స్ డిఫరెన్స్ మాత్రమే ఉందన్నమాట. సో చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత అన్నని లాగారనమాట. సో ఓవరాల్గా ఇది. సో రా రామ్మూర్తి నాయుడు గారు ఇప్పుడు మనలో లేరని చెప్పుకోవచ్చు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.